వత్తోరు అందరికీ కోయ భాష దినోత్సవ శుభాకాంక్ష తెచ్చడం. మన సంస్కృతిని లోక తెలియతుంగనద్దై కోయ భాష దినోత్సవ. అంకెడే ఐటీడీఏ తరపున ఈ కోయ భాష దినోత్సవ తుంగనం. అందరూ కోయ తోరను బాగుపడతనాల్ ఇంజోర్ ఐటీడీఏతే కృషితే తుంగనాం. ఐటీడీఏ నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ వాక్కడి. ఐటీడీఏ నాటోంకి అడవితినే దొరకను తచ్చి తినుబండారా తుంగనాం. కోయ బొమ్మ తుంగనాం. ఇంకా బాతన్న మట్కి నాకు తొక్కి నేను సాయం తుంగతాను. మన కోయ బాల అందరూ సాయ బడిబడితేర్ సాయ చదివే సువినాల్. నేను ఆరు నెలకి కోయ భాష నేర్చుకుండినాల్ ఇంజోర్ అనుకునిజనాన్. ఇంకా బాత సమస్య వక్కన మీకు సమస్య తీర్చడానికి నేను నన్న నిజనా. జోంజోర్, thank you.